హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే train number five four three double zero two Kakinada నుండి తిరుపతి ఎక్స్ప్రెస్ మరి కాసేపట్లో ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీదకు వస్తుంది. ఇది వినగానే సంతోష్ పరిగెడుతూ వెళ్తాడు. ఈలోగా ట్రైన్ రాగానే సీటు వెతుక్కొని కూర్చుంటాడు. పక్కనే ఒక అందమైన అమ్మాయి మామూలు చుడిదార్లో చిన్న స్టిక్కర్ పెట్టుకుని పొడవాటి జడతో చాలా సింపుల్గా ఉంది. సంతోష్ ఆ అమ్మాయిని చూడగానే ఆకర్షితుడయ్యాడు. సంతోష్ మాట్లాడడానికి ప్రయత్నించాడు, కానీ తను మౌనంగా ఉంది. తన కళ్ళల్లో ఏదో బాధ. తన చేతిలో ఒక డైరీ ఉంది. అప్పుడప్పుడు దాన్ని తీసి చదువుతూ ఉంది. మధ్యలో మూసేసి ఏడుస్తుంది. డిన్నర్ టైం అయింది, కానీ తనేం తినలేదు. తినండి అని చపాతీ ఇచ్చాడు, కానీ తీసుకోలేదు. అలా డైరీ చూస్తూ నిద్రపోయింది. సంతోష్కి మాత్రం నిద్ర రాలేదు. అందరు పడుకున్నాక ఆ డైరీ తీసుకుని వేరే బోగిలోకి వెళ్ళి ఓపెన్ చేసి చూశాడు. మొదటి పేజీలో ఇలా ఉంది: ఇది నా డైరీ కాదు, నా ఊపిరి. ఇలా చదవటం తప్పేమో అనిపించింది, కానీ తన బాధ తెలుసుకుని ఏమైనా సహాయం చేయవచ్చుగా అనుకున్నాడు. చదవటం మొదలుపెట్టాడు. నేను డైరీ రాస్తానని ఎప్పుడు అనుకోలేదు. నా తీపి జ్ఞాపకాలు దాచుకోవాలని రాస్తున్నా. ఇది డైరీ కాదు, నా మనసు. నా పేరు నీలిమ. నాన్న చిన్నప్పుడే చనిపోయారు. అమ్మ, నేను, తమ్ముడు, అక్క ఉంటాము. అక్కకి మాటలు రావు. తమ్ముడు చదువుకున్నాడు. నేను డిగ్రీ వరకు చదివి విజయవాడలో చిన్న జాబ్ చేస్తున్నా. ఎలాగోలా అక్కకి వైద్యం చేయించాలన్న ఆశ. హాస్టల్లో ఉండేదాన్ని. పార్ట్ టైంగా కూడా ఏదో ఒక జాబ్ చేసేదాన్ని. ఒకరోజు ఒక రాంగ్ కాల్ వచ్చింది. హలో అన్నాను. లవ్ you నీలు అన్నాడు. ఎవడ్రా అని తిట్టాను. అలా రోజు కాల్ చేసేవాడు, నన్ను విసిగించేవాడు. నెంబర్ తీసుకుని ఎంక్వైరీ చేసినా దొరకలేదు. ఒకరోజు తనే చెప్పాడు. తన పేరు రవి అంట. ఒకసారి నిన్ను చూడాలి నీలు అన్నాడు. అసలు ఎవరో తెలుసుకుందామని ఎక్కడ కలుద్దాం అని అడిగాను. ఒక కాఫీ షాప్లో కలుద్దామన్నాడు. నేను వెళ్ళి చాలాసేపు వెయిట్ చేసా, తను రాలేదు. నా కోపం వచ్చింది. ఈలోగా ఒక లెటర్ ఇచ్చారు వెయిటర్. ఏంటది అన్నాను. ఎవరో ఇచ్చారండి అని వెళ్ళిపోయాడు. నేను ఓపెన్ చేసి చూసా. అందులో నువ్వు కోపంలో కూడా అందంగా ఉంటావు. నీ కోపం చూడాలని నిన్ను వెయిట్ చేయించా. నన్ను క్షమించు, I love you అని ఉంది. నా కోపం వచ్చి వెళ్ళిపోదామనుకున్నా. ఈలోగా నా ముందు ఒక అబ్బాయి కూర్చున్నాడు.
చాలా అందంగా ఉన్నాడు. తెలుపు షర్ట్తో స్పెట్స్ పెట్టుకుని డీసెంట్గా స్టైల్గా ఉన్నాడు. నీలు అన్నాడు. ఎవరు అన్నాను. నీలు కాల్ చేసింది నేనే అన్నాడు. కోపం వచ్చి కాలర్ పట్టుకుని తిట్టాను. తను నా చేయి పట్టుకుని చిట్టి అన్నాడు. చిట్టినా అన్నాను. అవును, నువ్వు నా చిట్టివి అన్నాడు. నన్ను చిట్టి అని పిలిచేది నా చిన్ననాటి ఫ్రెండ్ రవినే. అంటే నువ్వా అని ఆగిపోయాను. అవును నేనేరా అన్నాడు. నువ్వా నన్ను ఏడిపించింది ఇన్ని రోజులు అన్నాను. అవును, నేను ఇక్కడే ఎస్ఐగా ఛార్జ్ తీసుకున్నా. నిన్ను ఇక్కడ చూసి నీ నెంబర్ కనిపెట్టి విడిపించా అన్నాడు. నాకు నిజంగానే ఏడుపు వచ్చింది. మేమిద్దరం చిన్నప్పటి నుండి ఆడుకునే వాళ్ళం. కొన్ని కారణాల వల్ల విడిపోయాం. నేనంటే తనకి చాలా ఇష్టం. నాకు కూడా రవి అంటే ఇంకా ఇష్టం. తన గురించి చాలా ఆలోచించేదాన్ని. తను నన్ను చిట్టి అనేవాడు. అలా మేమిద్దరం కలుసుకున్నాం. అప్పుడప్పుడు హాలిడేస్లో మేము సినిమాలకి పార్కులకి వెళ్ళేవాళ్ళం. తను నా పక్కన ఉంటే చాలా ధైర్యంగా ఉండేది. నా ప్రతిరోజు తన ఫోన్ కాల్తోనే మొదలయ్యేది. ఇలా మేము చాలా దగ్గరయ్యాము. ఒకరోజు తను నాకు ప్రపోజ్ చేశాడు. నేను ఆ విషయం కోసం ఎదురు చూసా, కానీ నా బాధ్యతలు గుర్తొచ్చాయి, నో చెప్పాం. అప్పుడు తను, నేనంటే నీకు ఇష్టమని తెలుసు, నీ బాధ్యతలు నావి కూడా. మీ అక్కకి నేను హైదరాబాద్లో స్పెషలిస్ట్కి చూపించాం. త్వరలోనే మీ అక్క మాట్లాడగలదు. మీ అమ్మ నాకు కూడా అమ్మే. మన పెళ్ళయ్యాక వాళ్ళు మనతోనే ఉంటారు. నీకే కష్టం రానివ్వనరా అని నన్ను హత్తుకున్నాడు. తన మంచితనం చూసి కళ్ళ వెంట నీళ్లు వచ్చేశాయి. నాకు మాటలు రాలేదు. నీలు, నేను ఒకటి అడగనా అన్నాడు. ఏంటి అన్నాను. నువ్వు కాదనకు అన్నాడు. చెప్పు అన్నాను. ఈరోజు నాతో నా రూమ్లో ఉంటావా అని అడిగాడు. నో అన్నాను. ప్లీజ్ రా, నాకు నీ దగ్గరే ఉండాలని ఉంది, కాదనకు, ఈ ఒక్కరోజే ఉండు, నీతో చాలా చెప్పాలి, నీ వల్ల పడుకోవాలి అని అడిగాడు. తను అంతలా అడుగుతూ ఉంటే కాదనలేకపోయాను. ఇద్దరం డిన్నర్ బయట చేసి వచ్చాం. నేను ఫేస్ వాష్ చేసుకున్నాను. ఒకే బెడ్ ఉంది, నువ్వు పైన పడుకో, నేను కింద పడుకుంటా అన్నాడు. నన్నే చూస్తూ ఉన్నాడు. ఏంట్రా అలా చూస్తున్నావు అని అడిగా. నిన్నలా చూస్తూ ఉండాలనిపిస్తుంది అన్నాడు. ఎందుకు నీకు నేనంటే ఇష్టమన్నాను. ఇష్టం కాదు అన్నాడు. మరి అని అడిగా. ఇష్టం కాదు, పిచ్చి ప్రేమ అన్నాడు. ఇది ఇప్పటి నుండి కాదు, చిన్నప్పటి నుండి ఉంది. నువ్వు దూరమైనప్పుడు ఎంత ఏడ్చానో నీకు తెలియదురా అన్నాడు. మరి నా కోసం రాలేదు ఒక్కసారి కూడా అని అడిగాను.
మీరు ఇల్లు ఖాళీ చేశారట, పోలీసుని కదా, మీ ఇల్లు అడ్రస్ తెలుసుకుని మీ ఇంట్లో వాళ్ళని కలుసుకున్నా. నీ బాధలు ఇబ్బందులు అన్నీ తెలుసుకుని నా వంతు సహాయం చేద్దామనుకున్నా. నిన్ను కూడా ఆరు నెలల నుండి ఫాలో చేస్తున్నా. దూరం నుండి నిన్ను చూస్తూ సంతోషపడ్డా తెలుసా అన్నాడు. అవునా, నాకు చెప్పవచ్చు కదా అన్నాను. నీ మనసులో ఎవరైనా ఉన్నారేమో అని నీ ముందుకు రాలేదు అని నన్ను హగ్ చేసుకున్నాడు. నేను కూడా హగ్ చేసుకున్నా. నా మొహమంతా ముద్దులు పెట్టాడు. అలా రాత్రంతా మాట్లాడుకుంటూ నిద్రపోయాం. పొద్దున రెడై వెళ్దామన్నాను. అప్పుడే నా ఇంకా కాసేపుండు అన్నాడు. సరే అని టిఫిన్ చేసి బయట చాలా చోట్ల తిరిగాం. షాపింగ్కి తీసుకువెళ్ళి నాకు ఒక శారీ కొన్నాడు. వద్దు అన్నాను. నువ్వు నా భార్యవి, నా ఇష్టమన్నాడు. నాకు ఒక చైన్ కొనిచ్చాడు. ఇది నా హార్ట్, ఇది ఎప్పుడు నీ గుండెలపైనే ఉండాలి అని నా మెల్లో వేశాడు. అదే తాలిబొట్టు అనుకున్నాను. నేను తన నుదుటి మీద ముద్దు పెట్టాను. Thank you రా అన్నాడు. నాకు కావలసినవన్నీ కొని నన్ను హాస్టల్లో వదిలి వెళ్ళిపోయాడు. నాకేదో బాధగా ఉంది. తనతో ఉన్న టైం చాలా తొందరగా గడిచిపోయింది. ఇప్పుడేమో ఒంటరిదాన్ని అనిపిస్తుంది. వెంటనే కాల్ చేసా, మిస్ యూరా అన్నాను. తను కూడా నా ప్రాణం వదిలేసి వెళ్ళినట్టు ఉంది, నా దగ్గరకు వచ్చేరా అని అన్నాడు. నాకు ఏడుపు వచ్చింది. ఏడవకురా, తొందరలోనే మనం పెళ్లి చేసుకుందామన్నాడు. అలా కొన్నేళ్లకి మా పెళ్లికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. మా తమ్ముణ్ణి తను మంచి స్కూల్లో వేసి చదివిస్తున్నారు. మా అక్కకి ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు. తను మా ఇంటికి పెద్ద కొడుకులా చూసుకున్నాడు అని మా అమ్మ చాలా ఆనందపడింది. మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ చేశారు. మేమిక భార్య భర్తలు అయిపోయాం. చాలా ఆనందంగా ఉంది. ఒకరోజు రవి కాల్ చేశాడు. తనకి ఫీవర్ వచ్చిందని తెలిసింది. నేను ఉండలేక తన దగ్గరికి వెళ్ళాను. తన ఒళ్ళు వేడిగా ఉంది, వణికిపోతున్నాడు. రెండు రోజుల నుండి జ్వరమట. నాకు ఏడుపొచ్చింది. ట్యాబ్లెట్ వేసా. డాక్టర్ ఇంజెక్షన్ చేసి మందులిచ్చారు. రాత్రంతా మెలకువగా ఉండి వేస్తూ ఉన్నా. తనకి చలి తగ్గలేదు, ఇంకా ఎక్కువైపోయింది. తనకేం కాకూడదు అని తన్ని హగ్ చేసుకున్నా. ఆ టైంలో మేమిద్దరం ఒక్కటైపోయాం. పొద్దున్న లేచి ఏడుస్తూ కూర్చున్నా. తనకు బాగానే ఉంది ఇప్పుడు. తను లేచి సారీరా అన్నాడు. నన్ను క్షమించు అన్నాడు. నేనేం మాట్లాడలేదు. అక్కడి నుండి వెళ్ళిపోయా. తప్పు జరిగిందని చాలా బాధ అనిపించింది. తను హాస్టల్కి వచ్చినా నేను కలవలేదు, కాల్ చేసినా తీయలేదు. అలా వారం రోజులు తను చూడలేదు. ఒకరోజు నా రూమ్కి వచ్చి నా చెయ్యి పట్టుకుని, ఎందుకురా ఇలా దూరం పెడుతున్నావు అని ఏడ్చాడు.
నీ తప్పేం లేదురా, ఇలా జరిగిందని కొంచెం భయం వేసింది అంతేరా అని అన్నాను. అంతేనా, నీ మోసం చేసా అనుకున్నావా అన్నాడు. లేదురా అన్నాను. అయినా మనిద్దరం వెంటనే పెళ్లి చేసుకుందాం, అప్పుడు తప్పు ఏముండదు అని హగ్ చేసుకున్నాడు. నాకు కూడా తన మీద ప్రేమ ఇంకా ఎక్కువైంది. నాతో ఇలా ఉండిపోరా అన్నాను. పెళ్లికి ముహూర్తం పెట్టారు. ఒకరోజు తను నీకొక గిఫ్ట్ కొన్న బంగారం, మనకిష్టమైన పార్కుకి రా అని అన్నాడు. నేను బయలుదేరి వెళ్ళా కానీ తను రాలేదు. నైట్ తొమ్మిది అయింది, అయినా రాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఏమైంది అని బాధ. ఈలోగా రవి అమ్మ ఫోన్ చేసింది. గవర్నమెంట్ హాస్పిటల్కి రా అని పెట్టేసింది. నాకేం అర్థం కాలే, ఏదో తెలియని కంగారు. నాకు ఒళ్ళంతా చెమటలు పట్టాయి. నోరు ఎండిపోయింది, కళ్ళు తిరుగుతున్నాయి. అలా అని పరిగెడుతూ వెళ్ళాను. అక్కడందరూ ఏడుస్తున్నారు. రవి వాళ్ళమ్మ ఏ పాపం చేశామురా అని గట్టిగా ఏడుస్తుంది. రవి చెల్లి రెండు బంగారు గాజులు తెచ్చి నా చేతికిచ్చింది. దానిపైన రక్తం ఉంది. నాకు ఊపిరి అందట్లేదు. రవి చెల్లి వదిన నీ కోసం అన్నయ్య గాజులు కొని తెస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది, తనిక లేడు అని పట్టుకుని ఏడ్చింది. తన ఫోన్లో చెప్పిన గిఫ్ట్ ఇదే అని నాకు అర్థమైంది. వెంటనే స్పృహ తప్పి కింద పడిపోయాను. అంతవరకే ఉంది డైరీలో, తర్వాత ఏం లేదు. టైం చూశాడు, నైట్ రెండయింది. ఇంతలో ఏదో సౌండ్ విని డోర్ వైపు చూశాడు. ఒక అమ్మాయి ట్రైన్ డోర్ దగ్గరకు వచ్చి దూకబోతుంది. తనెవరో కాదు, ఈ డైరీ రాసుకున్న అమ్మాయి నీలిమనే. వెంటనే తన చెయ్యి పట్టుకుని ఆపేశాడు. తనింక వినట్లేదు, పెనగలాడుతూ ఉంది. ఇక లాభం లేదు, తన్ని ఎలా అయినా కాపాడాలని తన చెంప మీద చెల్లుమని కొట్టాడు. సంతోష్ నీలుని చాలా కష్టంగా ట్రైన్ నుండి దూకకుండా ఆపుతాడు. వినకపోయేసరికి గట్టిగా కొడతాడు. వెంటనే ఆగిపోతుంది నీలు. నువ్వెవరు నన్ను కొట్టడానికి అని అడుగుతుంది. నేను నీకు ఏమి కాకపోవచ్చు, కానీ మిమ్మల్ని ఒక మనిషిగా కాపాడాలని కొట్టా, నన్ను క్షమించండి అన్నాడు. మీ గురించి నాకు చాలా తెలుసు అన్నాడు. నా గురించి ఎలా తెలుసు అంది నీలిమ. మీ డైరీ చదివానంటూ డైరీ ఇస్తాడు. డైరీ చదివినందుకు చాలా కోపం వచ్చింది, కానీ డైరీ గుండెలకు హత్తుకుని ఏడుస్తూ కూర్చుండిపోతుంది. ఉదయం ఆరు అవుతుంది. ట్రైన్ దిగవలసిన టైం వచ్చింది. నీలుకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. స్టేషన్లో కూర్చుంది. సంతోష్ తన దారిన తను వెళ్లకుండా నీలు దగ్గరకు వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాను. సమాధానం లేదు. అందరూ వీళ్ళనే చూస్తున్నారు. అప్పుడు సంతోష్ నీలు చేయి పట్టుకుని తన రూమ్కి తీసుకెళ్లాడు.
సంతోష్ రూమ్లో నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఉంటారు. నీలుని చూడగానే ఎవరి అమ్మాయి అని అడిగారు. నా మరదలు రా, మేమిద్దరం ఒకే ఇంట్లో ఉంటాం, రూమ్ ఖాళీ చేస్తున్నా అని చెప్పాడు. సరేరా అని అందరూ కలిసి చిన్న ఇల్లు చూస్తారు. అందులో సంతోష్కి నీలుకు కావలసిన వస్తువులు కొని కొత్త కాపురంలో పంపిస్తారు. చాలా thank you రా అంటాడు సంతోష్. మా చెల్లిని బాగా చూసుకోరా అని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదంతా నీలు పట్టనట్టు ఉంటుంది. తన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోకుండానే రవి ఆలోచనలో ఉంటూ ఏడుస్తూ ఉంటుంది. తన్ని అలా చూస్తూ ఎలా ఓదార్చాలో తెలియక తన పక్కకి వెళ్ళి, నీలు ఇప్పటికైనా నువ్వు ఎందుకు చనిపోవాలనుకుంటున్నావో చెప్పు అంటాడు. నీలు కళ్ళల్లో నీళ్ళతో చెప్తుంది, నా రవి చనిపోయాడని తెలియగానే నేను కళ్ళు తిరిగి పడిపోయా. లేచేసరికి వారం రోజులైంది. రవిని చూపించమని అడిగా, ఎవరు చూపించలేదు. రవి వాళ్ళమ్మ నీతో పెళ్ళి అనుకున్నా నా కొడుకు పోయాడు, నువ్వు నష్టజాతకురాలివి అని తిట్టిపోస్తుంది. రవి చైన్ గాజులు చూస్తూ పిచ్చిదాన్లా ఉండేదాన్ని. రవి చనిపోవటం నా మనసు ఒప్పుకోలేదు. నాకు కొంచెం కొంచెంగా మతి చెలించింది. నన్ను మా అమ్మ చాలా అప్పులు చేసి వైద్యం చేయించింది. ఆరు నెలలకి మళ్ళీ మామూలుగా అయ్యాను. అమ్మ కూలి పనులు చేస్తూ నన్ను చూసుకుంటుంది. అక్కకి ఎవరో ఒక వ్యక్తి మా పరిస్థితి చూసి జాలిపడి పెళ్లి చేసుకున్నాడట. తమ్ముడు చదువు మానేసి షాప్ చూసుకున్నాడు. ఇదంతా నా వల్లే అని చాలా బాధ అనిపించింది. నేను కూడా రవి దగ్గరికి పోదామని చనిపోవాలని అనుకున్నా అని ఏడుస్తూ ఉంది నీలిమ. సంతోష్ తన పరిస్థితికి బాధపడి తన దగ్గరికి తీసుకుని ఓదార్చాడు. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నీ రవి ఆత్మ బాధపడుతుంది. నీ కోసం కాదు, నీ వాళ్ళ కోసం బ్రతుకు. నీ తమ్ముడు అమ్మని మంచిగా చూసుకో. నేను ఇంత కష్టపడి బాగు చేస్తే నువ్వు చచ్చిపోయి ఏం చేస్తావు అని అంటాడు తన కన్నీళ్ళను తుడుస్తూ. నీలుకు కూడా వాస్తవం బ్రతకడానికి తన్ని తాను సిద్ధం చేసుకుంటుంది. ఇంతలో అన్నం పెట్టుకుని వచ్చి తన నోట్లో పెడతాడు. రవి మళ్ళీ గుర్తొస్తాడు. ప్లేట్ పక్కకు పడేసి వెళ్ళిపోతుంది. అలా ఒక నెల రోజుల తర్వాత సంతోష్ నాకొక జాబ్ చూడు అంటుంది. తనలో ఈ మార్పుకు చాలా సంతోషిస్తాడు. ఒక వారంలో జాబ్ చూస్తాడు. పొద్దున్నే లేచి దేవుడికి దీపం పెట్టి టిఫిన్ చేసి వంట కూడా రెడీ చేసి సంతోష్కి బాక్స్ పెట్టి తను కూడా బాక్స్ పెట్టుకుని వెళ్ళిపోతుంది. సాయంత్రం ఆరు గంటలకు వచ్చి మళ్ళీ వంట చేస్తుంది. చాలా రోజులకు బయట ప్రపంచంలోకి వెళ్ళి తన బాధలన్నీ మర్చిపోయి కొంచెం సంతోషంగా ఉన్నట్టు అనిపించింది. సంతోష్ వస్తాడు. తన వంట చేయటం చూసి నీకెందుకు, నేను చేస్తా కదా అని అంటాడు. లేదు సంతోష్, ఇక నుండి నేనే చేస్తా ఇంట్లో పని.
నిన్ను చాలా కష్టపెట్టా, అయినా నువ్వు ఓపిగ్గా భరించావని అంటుంది. అదేం లేదు నీలు, నీ బాధ అర్థమైంది, అందుకే చిట్టి అంటాడు. చిట్టినా అని కళ్ళల్లో నీళ్లు వస్తాయి. కానీ ఈసారి ఏడవదు, అలా చూస్తుంది. సారీ, ఇంకెప్పుడు అలా పిలువను అంటాడు. పర్లేదు, నీ ఇష్టం అంటుంది. నీ గురించి నాకేం తెలియదు, అసలు నువ్వు ఎవరు, మీ అమ్మ నాన్న ఎక్కడ ఉంటారంటుంది. నాకు అమ్మ నాన్న ఎవరు లేరు, అనాథని. అనాథ శరణాలయంలో పెరిగా, ప్రేమగా అన్నం తినిపించే అమ్మలేక, ఎత్తుకొని తిప్పే నాన్న ప్రేమ తెలియక, అక్క చెల్లి ఎవరి ప్రేమ తెలియని అనాథని. నాకు నలుగురు ఫ్రెండ్స్ మాత్రమే ఉన్నారు. కానీ నిన్ను చూపించినప్పుడు దేవుడు వాళ్ళందరినీ బదులు నిన్ను చూపించాలనుకున్నా అని సంతోష్ భోజనం మానేసి వెళ్ళిపోతాడు. నీలుకు అప్పుడు తెలుస్తుంది, రవి పోయాడని నేనింత బాధపడుతున్న పాపం, తనకు తన వాళ్ళు ఒక్కరు కూడా లేరు, అయినా నవ్వుతూ ఉంటాడు. అందరికీ దేవుడు ఏదో ఒక బాధ పెడతాడు, నేను ఇక నుండి నా వాళ్ళ కోసం బతకాలని అనుకుంటుంది. ఇద్దరు రోజు డ్యూటీకి వెళ్ళి ఇంటికొచ్చి వంట చేసుకుని మంచి స్నేహితుల్లాగా ఒకరి కష్టాలు ఒకరు పంచుకుంటూ ఉంటారు. నీలు వాళ్ళమ్మకి మనీ కూడా పంపిస్తుంది. కానీ సంతోష్ నీలుని చూసి ఇరుగు పొరుగు ఏవేవో అనుకుంటారు. కానీ అవేం పట్టించుకోరు. ఒకరోజు నీలుకి జ్వరం వస్తుంది. సంతోష్కి ఏం చేయాలో తెలియదు. సంతోష్ ఫ్రెండ్స్ డాక్టర్ని తీసుకువచ్చి వైద్యం చేస్తారు. సెలైన్ పెడతారు. ఆ రాత్రంతా సంతోష్ సెలైన్ చూస్తూ ట్యాబ్ వేస్తూ నిద్రపోకుండా సేవ చేస్తూ ఉంటాడు. ఉదయాన్నే లేవగానే అలసిపోయి పడుకొని ఉన్న సంతోష్ని చూసి చెయ్యి పట్టుకుని ముద్దు పెడుతుంది. అలా ఎందుకు చేస్తుందో తనకే తెలియదు. కానీ తప్పు అనుకొని లేచి కూర్చుంటుంది. సంతోష్ లేచి తగ్గిందా చిట్టి అంటాడు. ఆ తగ్గింది అంటుంది. పాలు బ్రెడ్ తెచ్చి ఇస్తాడు. నువ్వు ఈరోజు డ్యూటీకి వెళ్ళకు, నేను కూడా నీతో ఉంటా అని అంటాడు. సరే అని ఫ్రెష్ అవుతుంది. నీళ్ళు నీరసంగా ఉండి పడుకుంటుంది. తనకు టిఫిన్ చేసి తినిపించి ట్యాబ్ వేస్తాడు. సంతోష్కి మాత్రం నీళ్ళు మీద ప్రేమ పుడుతుంది. తనే ప్రపంచం అన్నట్టు బతుకుతాడు. ఒకరోజు నీలుకి I love you నీలు, నువ్వు నా ప్రాణం అంటాడు. నీలు కోప్పడుతుంది. నాకు ఇలాంటివి ఏం చెప్పకు, నా రవి తప్ప నేనెవరిని ఊహించుకోలేను, నేను వెళ్ళిపోతా అంటుంది. సారీ నీలు, నువ్వు వెళ్ళకు, నేను బాధ పెట్టను, నన్ను క్షమించు అని ఏడుస్తూ వెళ్ళిపోతాడు. నీలు మామూలుగా డ్యూటీకి వెళ్ళిపోతుంది. ఒకరోజు సంతోష్ ఫ్రెండు ఇంటికి వస్తుంది. తన పేరు సంధ్య. సంతోష్ కొలిగట చాలా క్లోజ్గా ఉంటుంది. ఆ చూసి నీలుకి కోపం వస్తుంది. సంతోష్ కూడా తనతో క్లోజ్గా ఉన్నందుకు బాధపడుతుంది.
కానీ నేను సంతోష్ని ప్రేమించడం లేదుగా అనుకుంటుంది. ఆ అమ్మాయి నీలు దగ్గరకు వచ్చి, అక్క నీ గురించి నాకంతా తెలుసు, నేను సంతోష్ని ప్రేమిస్తున్నా, నా ప్రేమ విషయం సంతోష్ చెప్పు అని బతిమలాడుతుంది. సరే అంటుంది నీలు. కానీ ఎక్కడో అసూయ, ఏదో భయం, సంతోష్ దూరం అవుతాడేమో అని భయం అనుకుంటా. తను చూపించే ప్రేమ అంత తనకే కావాలి అని ఆశపడుతుంది కానీ చెప్పదు. రవిని మర్చిపోయి రవి ప్రేమకి అన్యాయం జరుగుతుందేమో అని ఒకరోజు ఏ కారణం లేకుండానే సంతోష్తో గొడవపడి, నువ్వు నా జీవితం నాశనం చేయాలని చూస్తున్నావు, అందరితో నన్ను నీ భార్య అని చెప్తున్నావు అని అంటుంది. అందరు తప్పుగా అనుకోకూడదని అలా చెప్పా అంటాడు. నీకేదో ప్లాన్ వేసుకుని నన్ను వాడుకోవాలని చూస్తున్నావు అని ఏడుస్తుంది. అప్పుడు సంతోష్, నువ్వు నాతో వన్ ఇయర్గా ఉంటున్నావు, నీతో ఎప్పుడైనా మిస్బిహేవ్ చేశానా? చీ, నువ్విదా అర్థం చేసుకున్నది, నిన్ను దేవతలా చూసుకున్నానే, అమ్మ లేని నాకు నీలో అమ్మని చూసుకుంటున్నా, నువ్వింత మాటన్నాక నేను ఉండలేను, వెళ్ళిపోతున్నా అని బయటకు వెళ్ళిపోతాడు. కావాలని అలా గొడవ పెట్టుకుంది. కానీ సంతోష్ గురించి తనకు తెలియంది కాదు. తనంత మంచివాడి ప్రపంచంలోనే లేడు. నా నుండి ఏం ఆశించకుండా నేను బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాడు. సారీ సంతోష్, నువ్వు నా దగ్గరే ఉంటే నేను రవిని మర్చిపోయి తనకి అన్యాయం చేస్తాను, అందుకే ఇలా చేశాను అని ఏడుస్తూ కూర్చుంటుంది. అంతలోనే నిద్రపడుతుంది. కలలో రవి కనిపిస్తాడు. ఏంటి బంగారం ఇలా చిక్కిపోయావు? నేను నీలోనే ఉన్నాను, నువ్వు ఆనందంగా ఉంటేనే నాకు ఇంకో జన్మ వస్తుంది. దయచేసి నా ఆత్మకు శాంతి ఇవ్వు, నా మీద ప్రేమతో సంతోష్ని దూరం చేసుకోకు అని ఏడుస్తాడు. లేవగానే టైం చూస్తుంది. నైట్ టూ అవుతుంది. సంతోష్ ఇంకా రాలేదు. రవి చెప్పిన మాటలు గుర్తుకొచ్చి ఏడ్చింది. కాల్ చేసింది సంతోష్కి. కాల్ లిఫ్ట్ చేశాడు. హలో అన్నాడు. సంతోష్ ఏదో రైల్వే స్టేషన్లో పడుకున్నాడు. నీలు ఫోన్తో ప్రాణం వచ్చినట్టు అనిపించింది. చెప్పు నీలు, ఏమైనా కావాలా అన్నాడు. నీవే కావాలి, నీ తోడు కావాలి, లవ్ you రా అంది ఏడుస్తూ. సంతోష్ కళ్ళు తుడుచుకుంటూ వచ్చేస్తున్న చిట్టి నీ దగ్గరకు అని పరిగెడతాడు. ఈలోగా పెద్ద సౌండ్ వస్తుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. సంతోష్ సంతోష్ ఏమైంది ఏమైంది అంటూ ఉన్న సమాధానం ఉండదు. ఒక్కసారిగా రవి యాక్సిడెంట్ గుర్తొచ్చింది. రవిలా సంతోష్ కూడా దూరం అవుతాడా అని ఏడుస్తుంది. నోరు తడారిపోతుంది, ఒళ్ళు చల్లబడిపోతుంది, కళ్ళు తిరుగుతాయి, స్పృహ పడిపోతుంది. తెల్లవారు ఆరవుతుంది. ఎవరో మొహం మీద నీళ్లు చల్లుతున్నారు. కళ్ళు తెరిచి చూస్తే అతను సంతోష్. సంతోష్కేం కాలేదు. పరిగెడుతూ వస్తుంటే తన ఫోన్ బస్ కింద పడి పగిలిపోయిందట. నేను కంగారు పడతానని నా కోసం పరిగెడుతూ వచ్చాడట.
నేను తన్ని చూసి దేవుడికి దండం పెట్టుకున్నా, నా జీవితం తిరిగి ఇచ్చినందుకు. సంతోష్ I love you అన్నాను. లవ్ you టూరా అని నన్ను హగ్ చేసుకున్నాడు. నువ్వు లేకుండా నేను ఒక క్షణం కూడా ఉండలేనురా అంటూ నుదుటిపైన ముద్దు పెట్టాడు. సంతోష్ నీలిమని పెళ్లి చేసుకున్నాడు. తనకి అన్యాయం చేసిన దేవుడు సంతోష్నిచ్చి న్యాయం చేశాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.